5 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా రాత్రింబగుళ్ళు పనిచేశా. ఒకటే ఆలోచించాను, 40 ఏళ్ళు నన్ను ఆదరించారు. ఆ రోజు నేను హైదరాబాద్ అభివృద్ధి చేశాను. కానీ అది తెలంగాణకు పోయినప్పుడు అక్కడ తెలుగు జాతికి వెళ్ళింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండే 50% తెలుగు వారిని అభివృద్ధి చేయాలని రాత్రింబగుళ్ళు పనిచేశాను. అవునా కాదా అని అడుగుతున్నా. ఒక అమరావతి, ఒక పోలవరం, ఒక పరిశ్రమలు, ఒక రోడ్లు అన్ని వేసానా లేదా? దానివల్ల ఒక్కసారి సూక్ష్మంగా చెప్తున్నా ఇక్కడ వాళ్ళందరికీ, విభజన జరిగినప్పుడు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి 35,000 రూపాయలు తలసరి ఆదాయం తక్కువ ఉండేది మంది. అంటే తెలంగాణలో 135 వస్తే మంది 100 రూపాయలే వచ్చేది. నేను అక్కడి నుంచి ఆలోచించాను, మీరు కూడా ముందుకు పోవాలని ఒక నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసుకున్నాను. 5 ఏళ్లు కష్టపడ్డాను. 135 నుంచి ఆ వ్యత్యాసం 127కి తగ్గించాను. 2019లో సైకో వచ్చాడు. సైకో వస్తే ఇప్పుడు వ్యత్యాసం చూస్తే 145కి పెరిగిపోయింది. 127 నుంచి 147కి పెంచేశాడు. నేను అడుగుతున్నా ఈ సైకో ముఖ్యమంత్రిని, బటన్ నొక్కా బటన్ నొక్కానంటాడు. నువ్వు బటన్ నొక్కావు, ఎవరికి లాభం వచ్చిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. బటన్ నొక్కి మీకు ఇచ్చింది 10 రూపాయలు, అవునా కాదా? బటన్ నొక్కి మీ మీద భారం ఎంత తెలుసా? 100 రూపాయలు, అవునా కాదా? అంటే 10 రూపాయలు ఎడమ చేతికిచ్చి కుడి చేత్తో 100 రూపాయలు దోచేసిన దుర్మార్గుడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీ దగ్గర 100 రూపాయలు దోచేశాడు, కానీ ఆయన దోపిడీ చూస్తే మద్యంలో, ఇసుకలో, భూముల్లో అన్నిట్లో దోచేసింది 1000 రూపాయలు దోచేశాడు. ఇలాంటి వ్యక్తి మీకు కావాలన్నా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరికైనా ఆదాయం పెరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ పక్కనుండే తెలంగాణలో కష్టాలు ఉన్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. ఎందుకు వచ్చాయి ఇక్కడ? చేతగాని దద్దమ్మ, చవట, పనికిరాని వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యి, ఏ తమ్ముడు, ఏ చెప్పింది నా జనది, నువ్వే జనసేన చెప్పింది నాల, మీరు వెనకాన కనపడదంటే త్వరగా రండి, ఈ పక్కన సైడ్కి రండి. నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, ఎప్పుడైనా సరే ఒక పరిపాలన ద్వారా మీ జీవితాలు బాగుపడతాయి.
చెత్త పరిపాలన ఉంటే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. అదే జరిగింది. కొన్ని విషయాలు నేను మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తా. నేను ఒక మాట చెప్తున్నాను, ఈ రాయలసీమలో 52 సీట్లుంటే 49 గెలిపించారు. ఆ రోజు ఒక పని చేశాడు, పాదయాత్ర చేశాడు. నేనేదో రాయలసీమ వాసి అన్నాడు. నేను కూడా రాయలసీమ బిడ్డని, ఇక్కడే పుట్టా. అవునా కాదా? కానీ మిమ్మల్ని మోసం చేయడానికి రాయలసీమ బిడ్డని, ఇది రాయలసీమ బిడ్డ కాదు, రాయలసీమ క్యాన్సర్ గడ్డ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఏం జరిగింది? నమ్మి మీరంతా నెత్తి మీద చేయి పెడితే, బుగ్గలు నిమిరితే, ముద్దులు పెడితే ఐసైపోయారు మీరందరూ. మంచి పాలిచ్చే ఆవును వదులుకొని తన్నే దున్నపోతును తెచ్చుకున్నారు తమ్ముళ్ళు మీరందరూ. ఎన్నికలు అయిన తర్వాత బాధుడే బాధుడు, అవునా కాదా? వదిలిపెట్టాడా మిమ్మల్ని? ఎవరికైనా ఎగ్జామ్షన్ ఉందా మీకు? నేను అడుగుతున్నా, ఈ రాయలసీమలో ఒక్క ప్రాజెక్టు కట్టాడా తమ్ముళ్ళు? ఒక్క కాలువ దువ్వాడా తమ్ముళ్ళు? ఒక ఊరికి మంచినీళ్ళు ఇచ్చాడా? ఒక పొలానికి ఒక ఎకరాకు నీళ్లు ఇచ్చాడా? ఇంక నిన్ను చెత్త ముఖ్యమంత్రి అనకపోతే ఏమనాలి? గొప్ప ముఖ్యమంత్రి అనాలి నిన్ను? అంటే నీటి విలువ తెలియదు, రైతు కష్టాలు తెలియవు, తాగడానికి నీళ్లు ఇవ్వాలనే ఇంగిత జ్ఞానం లేదు. అందుకే నేను చెప్తున్నా, మోసపోయారు, నష్టపోయాం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. రాయలసీమ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో, అవునా కాదా? నష్టపోయామా లేదా? మళ్ళీ ఇలాంటి దుర్మార్గుడు ఉంటే రాయలసీమ ఎడారిగా మారిపోతుంది. ఇప్పటికే వలసలు ప్రారంభించాయి. రేపు రాబోయే రోజుల్లో శాశ్వతంగా అందరూ వలసలు పోయే పరిస్థితి వస్తుంది. నేను అడుగుతున్నా ఒకే ఒక విషయం, నేను సీమ రైతులకి డ్రిప్ ఇరిగేషన్ కింద 90% ఇచ్చాను, 90% ఇచ్చాను. ఇప్పుడు ఉందా తమ్ముళ్ళు ఆ స్కీము? ఉందా అని అడుగుతున్నా. ఇంకో పక్క ఇక్కడ ఎస్సీలు ఉన్నారు, నా ఎస్సీలు అంటాడు, అంటున్నాడా? నా ఎస్సీలు అంటూ ఒక విచిత్రమైన వ్యక్తి ఎవరినైతే పాతాళ లోకానికి తొక్కించాలనుకుంటాడో వాళ్ళు నా మనుషులు, నా మనుషులు అంటాడు. నేను అడుగుతున్నా, ఈయన వల్ల ఎక్కువ నష్టపోయిన దళితులే, అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
25,000 కోట్ల రూపాయలు సప్లాన్ ఉంటే ఆ సప్లాన్ రద్దు చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. 27 పథకాలు నేను ఇస్తే 27 పథకాలు తీసేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్క ఎస్సీలు అంటూనే ఎస్సీల పైన ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ పెట్టే వ్యక్తి ఈ వ్యక్తి. మీరు చూశారు, ఎవరైతే సుబ్రహ్మణ్యం అనే ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసే పరిస్థితికి వచ్చారు, అవునా కదా? అంటే ఒక ఎస్సీ ప్రాణానికి విలువ లేకుండా పోయింది. ఇంకో పక్క ఒక మాస్క్ అడిగాడని ఒక డాక్టర్ని చాలా దారుణంగా పిచ్చివాడిని చేసి చంపేసిన దుర్మార్గులు వీళ్ళంతా. ఇంకో పక్క చీరాల్లో మాస్క్ పెట్టుకోలేదని ఒక దళితుణ్ణి పోలీసులు కొట్టి చంపేసిన పరిస్థితి. ఇలాంటి సంఘటనలు మీరు చూస్తే ఒకటి రెండు కాదు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ ఉంటే రద్దు చేశాడు. ఇన్నోవా కార్లు ఇస్తే రద్దు చేశాడు. అంబేద్కర్ విదేశ విద్య పెడితే దాన్ని కూడా రద్దు చేసేశాడు. అందుకే ఈరోజు నేను చూస్తున్నా, దళితుల్లో తిరుగుబాటు వచ్చింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇక్కడ కూడా చాలా మంది దళితులు ఉన్నారు. నేను ఒక విషయం మీకు చెప్పాలి. నేను తీసుకున్న నిర్ణయం, దళితుల్లో కూడా సామాజిక న్యాయం జరగాలని దళితుల్లో కూడా ABCD categorisation నేను పెట్టాను. 96, 97లో నేను ఆ రోజుల్లోనే వర్గీకరణ తీసుకొచ్చాను. దానివల్ల మాదిగలకు కూడా న్యాయం జరిగింది. ఇది గుర్తుపెట్టుకోమని మాదిగలందరినీ కోరుతున్నా. ఇప్పుడు మళ్ళా హామీ ఇస్తున్నా, ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఒప్పుకున్నది, నరేంద్ర మోడీ గారు ఒప్పుకున్నారు. మళ్ళీ మన రాష్ట్రంలో ABCD వర్గీకరణ తీసుకొచ్చి మాదిగలకు న్యాయం చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే సామాజిక న్యాయానికి కట్టుబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇక్కడ దస్తగిరి ఒక మాదిగ కులానికి సంబంధించిన వ్యక్తికి సీట్ ఇచ్చా. కొన్ని ప్రాంతాల్లో మాల కులస్తులు ఎక్కువ ఉంటే వాళ్లకు న్యాయం చేశా. కానీ అన్ని కులాలకు న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీ కర్నూలు పార్లమెంట్ ఒక్కసారి మీరు తీసుకోండి ఉదాహరణగా. ఈరోజు 40 సంవత్సరాల్లో ఎప్పుడూ ఇవ్వలేదు. కురబ కమ్యూనిటీకి సంబంధించిన పంచలింగాల నాగరాజుని ఎంపీ పెట్టారు.
ఆయనది కూడా ఈ నియోజకవర్గమే, అవునా కాదా? ఒక సాధారణమైన వ్యక్తి, అవునా కాదా? మామూలుగా ఒక ఎంపీటీసీ గెలిచిన అభ్యర్థిని నేను భుజం మీద చేసి మీ కులానికి నువ్వు నాయకత్వం ఇవ్వాలి, కర్నూలు ఎంపీ కావాలని కర్నూలు ఎంపీగా ఎంపిక చేశానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక పక్క దస్తగిరి, ఒక పక్క ఎంపీ నాగరాజు, ఇంకో పక్క చూస్తే బోయ కులస్తులు ఎక్కువ ఉంటారనే ఉద్దేశంతో మంత్రాలయం రాఘవేందర్ రెడ్డికి ఇచ్చారు. బీజేపీ ఆదోని డెంటల్ పార్థసారథికి ఇచ్చారు. అంటే ఎక్కువ కులస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు 2 సీట్లు ఇచ్చామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. వీళ్ళనే కాదు, ఇంకో పక్క మీరు చూస్తే ఎవరైతే కేఈ కృష్ణమూర్తి వారసత్వంగా ఉన్నాడో వాళ్ళ అబ్బాయిని ఒక ఈడిగ కులంలో పత్తికొండ ఎమ్మెల్యేగా ఇచ్చానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఆలూరులో ఒక లింగాయత్ కమ్యూనిటీ ఇక్కడ ప్రిడామినెంట్ గా ఉంది, అందుకనే ఒక లింగాయత్ ఎమ్మెల్యే ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కర్నూలులో ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా ఇచ్చాం. భారత్ వచ్చి ఒక వైశ్య కులానికి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పక్కన నంద్యాలలో ఒక ముస్లిం కూడా ఇచ్చానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు అడుగుతున్నా నేను మిమ్మల్ని, నేను చేసిన సామాజిక సమీకరణ మీకు నచ్చిందా లేదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. నచ్చింది అంటే చేతులు ఎత్తండి పైకి. మీకు అర్థమైందా లేదా? ఇదే సైకో జగన్ రెడ్డి చేసింది. ముగ్గురికి ఒకే కమ్యూనిటీకి ఇచ్చాడు, అవునా కాదా? అంటే ఆయన మాత్రం ఒకే కుటుంబాన్ని నలుగురికి ఇచ్చుకున్నాడు. అంటే ఇది సామాజిక న్యాయమా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. జనాభా దామాషా ప్రకారం పదవులు ఇవ్వాలనా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రోజు కానీ మీరు కానీ కర్నూలు గెలిపించుకోగలిగితే గెలుస్తున్నాం, అనుమానం లేదు. పెద్ద ఎత్తున తిరుగుబాటు ఉంది, పెద్ద ఎత్తున సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాలని మీరు నిర్ణయించారు. అదే మంత్రాలయంలో చూసా, అదే మొన్న ఆలూరులో చూసా, ఈరోజు కొడుమూరులో చూస్తున్నా, గూడూరులో చూస్తున్నా. తిరుగులేదు మనకి. ఇంకా అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకు అభివృద్ధి చేసి మీకు రాజకీయంగా సముచిత స్థానం కల్పించే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఎప్పుడు కూడా సైకో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాటల్లో చెప్పి మోసాలు చేసే వ్యక్తి. నేను చెప్పింది చేస్తా, చెయ్యలేని చెప్తాను. కానీ నా ఆలోచన ఒకటి, 40 ఏళ్ళు నన్ను ఆదరించారు. నేను మళ్ళీ మీ అందరినీ అన్ని విధాలా అభివృద్ధి చేసి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడానికే ముందుకొచ్చాను. అందుకే మీరు చూస్తే ఇక్కడ మైనారిటీ ముస్లిం సోదరులు ఉన్నారు, అదే మాదిరిగా మీరందరూ ఉన్నారు. ఈరోజు మేము ఒక కూటమిగా జట్టు కట్టామంటే దానికి కారణం ఈ రాష్ట్రంలో తీవ్రమైన నష్టం జరిగింది. రేపు ఒకవేళ మీరు నన్ను ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకున్నా ఆ తర్వాత అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది. మీకు పింఛన్లు ఇవ్వాలి, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, రైతును ఆదుకోవాలి, మళ్ళీ అభివృద్ధి సంక్షేమాన్ని అభివృద్ధి చేసి ముందుకు నడిపించాలి. దానికి కేంద్ర సహకారం కూడా అవసరం. అందుకే ఈరోజు మీరు చూస్తే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటి నుంచి ప్రతిపక్షాల ఓట్లు డివైడ్ కాకూడదు, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపిస్తేనే ఈ రాష్ట్రానికి భద్రత రక్షని ముందుకొచ్చిన వ్యక్తి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. అవునా కాదా? ఇంకో పక్క బీజేపీ తర్వాత వాళ్ళు కూడా ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, మేము కూడా మా వంతు బాధ్యత మేము కూడా చేస్తామని వాళ్ళు వచ్చారు. ఈరోజు 3 పార్టీలు కలిసాం, కానీ 3 పార్టీలు కూడా త్యాగాలు చేశాం. మా సీట్లు కూడా తగ్గించుకుని మేము కలిసింది ప్రజల గెలుపు కోసం కలిసాం, రాష్ట్రాన్ని నిలబెట్టడానికి గెలిచాం, మిమ్మల్ని వెలగడం కోసం, ఈ ప్రజలకు న్యాయం చేయడం కోసం కలిశానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒకప్పుడు 14 సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశాను. కానీ ఈరోజు ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రత్యేకమైన పరిస్థితిలో ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా అందరినీ కలుపుకొని రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో మేమందరం కలిశాం. ఇప్పుడే మైనారిటీ సోదరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఏం తమ్ముళ్ళు, 95 నుంచి నేను ఎన్డీఏలో ఉన్నాను, 2014-19 ఎన్డీఏలో ఉన్నాను. ఇక్కడుండే ముస్లిం సోదరులకు ఎవరికైనా అన్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఎప్పుడన్నా చేశామా అని మిమ్మల్ని అడుగుతున్నా. హైదరాబాద్ లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టింది నేనే, అవునా కాదా అని అడుగుతున్నాను. అది కూడా వాజ్పేయి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఆ తర్వాత హజ్ హౌస్ కట్టి నేరుగా హైదరాబాద్ నుంచి మక్కాకు పంపించే ఏర్పాటు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇదే కాదు, ఏదైతే మైనారిటీలకు అవసరమైన ఉర్దూ రెండో భాష కింద 13 జిల్లాల్లో ప్రారంభించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. విభజన జరిగిన తర్వాత దుకాన్ ఔర్ మకాన్ ఇచ్చాం, దుల్హాన్ ఇచ్చి ఆడబిడ్డలకు పెళ్లిళ్ళు చేపించాం. 36,000 మందికి 136 కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టి ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రంజాన్ తోఫా ఇచ్చాం, ఇమాములకి మౌజుములకి పారితోషికం ఇచ్చాం, ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టాం, వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని కాపాడాం. ఈరోజు మీరు చూస్తే 14లో 4% రిజర్వేషన్ ఉన్నాయంటే, సుప్రీంకోర్టులో ఉందంటే అడ్వకేట్లు పెట్టి మీ తరపున వాదించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వాన్ని మా మైనారిటీ సోదరులకు హామీ ఇస్తున్నా. ఇప్పుడు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి సైకో, ఇంటింటికి వచ్చి విష ప్రచారం చేస్తున్నాడు, 4% ఉద్యోగాలు తీసేస్తామని. తీయం, అది అబద్ధం, అసత్యం. ఇప్పుడు నేను హామీ ఇస్తున్నా, మీ తరపున సుప్రీంకోర్టులో ఎంతమందిని కావాలన్న అడ్వకేట్లు పెట్టి తప్పకుండా రక్షించుకునే బాధ్యత నేనే తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.